విఎన్ఆర్ వారధి వార్తలకు స్వాగతం, సుస్వాగతం.
మనది యూనిట్, వేరే వాళ్ళ గురించి కాదు.
కొంచెం.
ఏదో ఒకటి అరవై. నేత్రదానం చేయండి. చెప్పండి రా. నేత్రదానం చేయండి. నేత్రదానం చేయండి.
నేత్రాలు దానం చేయండి. నేత్రదానం చేయండి. నేత్రదానం చేయండి. ఇద్దరికి చూపునివ్వండి. మరో విధాత, నీవే మరో విధాత. నేత్రదానం చేయండి. ఇద్దరికి చూపునివ్వండి. నేత్రదానం చేయండి. ఇద్దరికి చూపునివ్వండి. ఇద్దరికి చూపునివ్వండి. ఇద్దరికి చూపునివ్వండి.
ఇద్దరిద్దరిగా రండి అమ్మా, ఇద్దరిద్దరిగా రండి. బోర్డులు పట్టుకోండి, వాళ్ళకి వీడియో చూపిస్తున్నట్టు.
వీడియో చూసి అటు అటు చెప్పండి.
బోర్డు అటు తిప్పండి, అటు తిప్పండి. బోర్డులు అటు తిప్పండి అమ్మా, బోర్డు
అటు అటు చెప్పండి. బోర్డు అటు తిప్పితే కనిపిస్తుంది.
నమస్కారం అండి. ఈరోజు 40వ జాతీయ నేత్రదాన పక్షోత్సవాలు ముగింపు సందర్భంగా ర్యాలీని, ఒక అవేర్నెస్ ర్యాలీని కండక్ట్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చనిపోయిన వారి దగ్గర నుంచి ఒకరి దగ్గర నుంచి సేకరించిన రెండు నేత్రాలని ఇద్దరికి దానం చేయడం ద్వారా ఇద్దరికి చూపు రప్పించే ప్రయత్నం చేయాలనేది, ఒక అందరికీ అవగాహన కలిగించాలనేది ఒక ముఖ్య ఉద్దేశం. ఇది చాలామంది తెలియక ఈ చనిపోయిన వారి కన్నులు ఇస్తే మళ్ళీ వచ్చే జన్మలో మళ్ళీ వాళ్ళు గుడ్డివారిగా పుడతారనే ఒక అపోహతోటి, భయంతో ఎవరు నేత్రదానానికి ముందుకు రావట్లేదు. పురాణ కాలం నుంచి కూడా మనకి ఉంది నేత్రదానం అనేది మన యొక్క ఆచారం. నేత్రదానం చేయడం ద్వారా అసలు మనకి ముందు భవిష్యత్తులో జన్మ ఉంటుందో ఉండదో తెలియదు కానివ్వండి, ఈ జన్మలో ఇంకొక ఇద్దరు మన కళ్ళతోటి వాళ్ళ ప్రపంచాన్ని చూడగలుగుతారు. మనం చూడగలుగుతున్న ప్రపంచం వాళ్ళకి కనపడదు. మనం నేత్రదానం చేయడం ద్వారా వాళ్ళకి కళ్ళు కనపడి చక్కగా మనం చూసిన ప్రపంచాన్ని మనం చనిపోయిన తర్వాత కూడా మన కళ్ళతో వాళ్ళు చూడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నేత్రదానాన్ని ప్రతి ఒక్కళ్ళు చేయాలి. ఇది ప్రతి ఒక్కళ్ళ దగ్గర నుంచి కూడా మనం చెప్పాల్సింది ఏంటంటే, ఇది బతికున్న వాళ్ళ దగ్గర నుంచి ఎవరి దగ్గర నుంచి తీయరు, చనిపోయిన వాళ్ళ దగ్గర నుంచి నేత్రాలను కలెక్ట్ చేస్తారు. వాటిని ఒకళ్ళ దగ్గర కలెక్ట్ చేసినవి ఇద్దరికి వాడడం జరుగుతుంది. ఇప్పుడు కొత్త వచ్చిన టెక్నాలజీ ద్వారా నలుగురికి కూడా రకరకాల పొరలు తీసి వాడడం జరుగుతూ ఉంది. సో కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ నేత్రదానాన్ని ఒక కుటుంబ సాంప్రదాయంగా ఏర్పరచుకుని ప్రతి ఒక్కళ్ళు ఇంకో నలుగురి చేత చేయించాలని చెప్పేసి ఈ చిన్న ప్రయత్నం చేయడం జరిగింది. ఈ జిల్లాలో మనకి జిల్లా అంధత్వ నివారణ సంస్థ చైర్మన్ కలెక్టర్ గారు డాక్టర్ వెట్రిసెల్వి గారి ఆధ్వర్యంలో, అలాగే వైస్ చైర్మన్ డాక్టర్ జాన్ అమృతం గారు డిఎంహెచ్ఓ గారి ఆధ్వర్యంలో మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ఈ 15 రోజులు కూడా విజయవంతంగా జరిగింది. అన్ని పిహెచ్సిలోను, అన్ని ఏరియా హాస్పిటల్స్లోను, ఎక్కడైతే మార్చురీస్ ఉంటాయో అక్కడెక్కడైతే మనం డెత్ బాడీస్ మనకు కలెక్ట్ అవుతూ ఉంటాయో అక్కడ కూడా మేము అవేర్నెస్ పేరెంట్స్కి, వారి రిలేటివ్స్కి, వాళ్ళందరికీ కూడా మేము అవేర్నెస్ క్రియేట్ చేశాము. దీని మూలంగా మనకి మన జిల్లాలోనే ఎక్కువగా నేత్రదానం చేయడానికి ముందుకు వస్తున్నారు చాలామంది కూడాను. ఇది చాలా శుభసూచకం. దీన్ని ఇలాగే అందరూ కూడా అనుసరించాలని ప్రతి ఒక్కరిని కోరి ప్రార్థిస్తున్నాము. Thank you very much.